నీకు విషయం చెప్పాలి గోపి.
నిన్ను విషయం అడగాలి పద్మ.
ఏమిటిది?
నువ్వు చెప్పాలనుకుని చెప్పే, నేను అడగాలనుకుంది అడిగేస్తాను.
మా అన్నయ్య అమెరికా నుంచి వచ్చాడు తెలుసా?
నేను అడగాలనుకున్నది అదే. చాలా కోపిష్టం చెప్పాడు మా నాన్న. అవునా?
మా అన్నయ్య చాలా మంచివాడు గోపి, కాకపోతే కాస్త గంభీరంగా ఉంటాడంతే. మనుషుల్ని అర్థం చేసుకోగలిగిన మనసున్న మనిషి.
ఓ అలాగా.
గంభీరంగా ఉండడంలో అమ్మ పోలికి వచ్చిందనుకో. ఇన్నాళ్ళు మన పెళ్లి విషయం అమ్మతో చెప్పడానికి భయపడ్డాను. 4 రోజులాగి అన్నయ్యతో మెల్లగా మన పెళ్లి విషయం చెప్తాను.
ఆయన వీల్లేదంటే?
ఏం లేదంతే. మోహన్ చూడు పాపం ఎలా అయిపోయిందో. ఒకవేళ నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి మా అన్నయ్య వీల్లేదన్నాడు అనుకో, నేను నిన్ను చేసుకోను, నువ్వే నన్ను చేసుకుందువు గాని.
అంటే
మాధవ్, 1 గంట అవుతుంది, తర్వాత చూసుకుందాంలే లెక్కలు, వెళ్ళి పడుకో.
అమ్మా, ఒక మాట అడుగుతాను. మామయ్య మనిషేనా? ఆయన గురించి నీ అభిప్రాయం ఏమిటమ్మా?
అన్నయ్య మగదిక్కులేని మనకు ఇంతకాలం అండగా ఉన్నాడు.
అండో బాండో అండగా ఉన్నట్టుండి కొండంత ఆస్తి కాజేశాడమ్మా. అవునమ్మా, చూడు ఎన్నిసార్లు ఎన్ని లక్షలతో సొంత కింద వాడుకున్నాడు.
ఫోన్లే మాధవ్, మనల్నే నమ్ముకున్నవాడు. 4 డబ్బులు తింటేయే తిని పని చేయమాడి కంటే అన్నయ్య ఎంతో మేలు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, వెళ్ళి పడుకో.
గాది కింద పందికు.
రమ్మని కబురు చేసావట?
అవును, పనుండే పిలిపించాను. అకౌంట్ పుస్తకాలు ఆడిటర్ గారి దగ్గర నుంచి తెప్పించాను. మీరు చెప్పినట్టు వారు తీర్థయాత్రలకు వెళ్ళలేదు, ఇంటి యాత్రలోనే ఉన్నారు.
మరి వాడు నాతో అలా చెప్పాడేమిటా కాకి?
Okay, that's all right. అసలు మిమ్మల్ని ఎందుకు పిలిపించారో తెలుసా? క్రితం సంవత్సరం అకౌంట్ పుస్తకాల్లో మీ స్వంత ఖాతా కింద 3 లక్షలు వాడుకున్నట్టు, బిజినెస్ ప్రమోషన్ కింద ఆల్ ఇండియా టూర్ నిమిత్తార్థం 50,000 రాసినట్టు ఉంది. ఏమిటి దీనికి కారణం? ఏం చెప్తారు?
అవును బాబు, ఆ వ్యాపార రీత్యా చేసిన టూరే.
No arguments.
అలాగే.
ఇక ముందు మీకు నెలకు ఖర్చుల కింద 5,000 రూపాయలు మాత్రం ఇవ్వబడుతుంది. మనం తయారు చేసే ప్రోడక్ట్స్ కి పెద్ద బిజినెస్ టూర్స్ చేయవలసిన అవసరం లేదు కాబట్టి ఆల్ టూర్స్ క్యాన్సిల్.
ఉన్ని బట్టల కోసం ఆశపడితే ఉన్న బట్టలు పోయాయని జీతం మరీ 5,000 అయితే బ్రతకడం ఇబ్బంది అవుతుందేమో.
మీరు చేసే పనికి వచ్చారు. చూడండి చిదానందం గారు, ఒక చెట్టు కింద బ్రతికే మనిషి ఆ చెట్టుకి మరిన్ని కొమ్మలు పెరగాలని, అవి 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని కోరుకుంటారు.
Can go.
నిన్ను ఆ బడాయి బసవయ్య అంత మాట్లాడా చిదానందం?
ఓరి నీ శవాసనం చట్టుబండలుగాను. వెనకటికెవడో నీ పెళ్లి నా బొందలా ఉంది, కానీ నా పెళ్లికి మాత్రం వచ్చి పెట్రోమాక్స్ అయితే గాలి కొట్టు అన్నట్టు. ఒక ప్రక్క నేను అవమాన భారంతో కుంగి చచ్చిపోతుంటే నీకు ఆసనాలు ఆశకలునా?
నువ్వేం వర్రీ కాకు చిదానందం, మనవి మంచి మనసులు, తేనె మనసులు. మూగ మనసులున్న మనల్ని తేలిగ్గా అంచనా వేస్తున్నాడేమో ఆ తిక్క శంకరయ్య. సుడిగుండాలు సృష్టించి మరో ప్రపంచంలోకి దూకుతా, భూలోకంలో యమలోకాన్ని నిలుపుతా, సూర్యచంద్రుల్ని ఆపుతా. కలిసి ఉంటే కలదు సుఖం అని చూస్తున్నాను గాని, లేదా ఈ పాటికి అగ్గి మీద గుగ్గిలాన్నై వారి పక్కలో పల్లెమయ్యేవాణ్ణి. ఎత్తుకు పై ఎత్తు వేసి రణభేరి మోగించి ముందడుగు వేసి ఆ పిచ్చి మహారాజు మీదికి <laughs> నా పల్లి నాగుల దూకుతా.
ఎక్కడికి దూకుతావు? ఇద్దరం కట్టగట్టుకుని సముద్రంలోకి దూకాలి. ఇక నుంచి మనకు వచ్చేది నెలకు 5,000 మాత్రమే. నువ్వు తినడానికి సేంబాదం పప్పులు, పిస్తా బద్దలు, వెన్న ముద్దలు ఉండవు. తింటే గన్నేరు పప్పు, అరటి తొక్కలు తినాలి. తాగితే తుర్రు మజ్జిగ తాగి బతకాలి.
ఈ మండే గుండెల్లో కక్షరేగిందో బయలుదేరనైపోతా. అసలే రౌడీ రాముణ్ణి, కొంటె కృష్ణుణ్ణి, దుష్ట శక్తుల వేటగాన్ని. ఇన్నేళ్లు నమ్మిన బంటులా పడున్న నీకు బంగారు పథకం ఇవ్వడం మానేసి నీ జీవితంలో మార్పుని తీర్పు చెబుతాడా ఆ బండరాముడు?
కొందరు నోరు తెరిస్తే వాసనేస్తుంది, కొందరు మూసుకుంటే కంపు కొడుతుంది. ఆ రెండో టైపును. ఇంతకీ ఆ మాధవ గారిని నామరూపాలు లేకుండా చెయ్యగలవా లేదా కరెక్ట్గా చెప్పు.
నన్నే అవమానిస్తావా? ప్రతీకారం తీర్చుకుంటా. దేవతలారా దీవించండి అంటూ సింహగర్జన చేసి రామబాణం వదులుతా.
మరీ అంత బాధపడిపోకరా, నీది అసలే మంచి మనసు, లేత మనసు, తేనె మనసు.
చూడండి, ఎన్నో సంవత్సరాలుగా మీరందరూ ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. వ్యాపారం లాభం మీద సాగుతున్నది, నష్టం మీద సాగుతున్నది మీ అందరికీ తెలియని విషయం కాదు. గత 10 సంవత్సరాలుగా మన factory. Oh yes, Madhav speaking. Oh Mister Jones, it's all right. The goods shall be delivered tomorrow. Thank you. Well, మన కంపెనీ లాభ నష్టాల దృష్ట్యా మీ అందరి విషయంలో నేను ఒక నిర్ణయానికి వచ్చాను. Oh yes, Madhav speaking. Oh Mister David, how do you do? Okay, I will see you this afternoon in the boat club. Okay okay. బరువు మోసేవాడి కష్టం పల్లకి ఎక్కేవాడికి తెలియాలి. అందుచేత ఈ సంస్థను మీ సొంతంగా భావించి దీన్ని పెంచి పెద్ద చేసిన మీ అందరకు ఈ సంవత్సరం 20% బోనస్ ఇస్తున్నాను.
This is working hour, understand? Go go.
ఏమిటి మాధవ్, కాశ్మీర్ వెళ్తున్నావా?
అవునమ్మా, కాశ్మీర్లో మన యాపిల్ గార్డెన్స్ 15 సంవత్సరాలుగా ప్రతి ఏటా నష్టమే వస్తుందమ్మా. అసలు విషయం ఏమిటో, పరిస్థితులు ఏమిటో ఒక్కసారి గమనించి వద్దామని.
మాధవ్, ఇన్నేళ్ళు ఎక్కడో పెరిగావు, ఇప్పుడే నా దగ్గరకు వచ్చా, మళ్ళీ అంత దూరం వెళ్తావా?
ఎంతకాలం అమ్మా, వెంటనే వచ్చేస్తానుగా. నష్టం వచ్చే వ్యాపారం చేయటం కంటే వచ్చినంతకు అమ్ముకోవటం వ్యాపారస్తుల లక్షణం. పరిస్థితులు స్వయంగా చూస్తాను.
నేను ఇంక వెళతాను సదా, అవతల డాన్స్కి టైం అవుతుంది.
ఓ రంభ, ఊర్వశి, మేనకల ఆ సిరిసిరి మూవలు నా ముందే మోగించు, నీకు రెట్టింపు డబ్బిస్తాను త్రిలోక సుందరి.
అంటే నేను డబ్బు మనిషిలా కనిపిస్తున్నానా?
డబ్బు మనుషుల్ని జబ్బు మనుషుల్ని ఈ సదానందం చేరదీయుడు స్వీ.
సదానందం,
ఇదేమిటి వేళకాని వేళప్పుడు బందిపోటు దొంగలా మా చిదానందం వస్తున్నాడు.
నానొచ్చారా?
నువ్వేం వర్రీ కాదు, అంతా నేను అడ్జస్ట్ చేస్తాను.
అయితే ఇప్పుడు ఎలాగా?
నేను చెప్పినట్టు చెయ్యి, కరెక్ట్ నేర్చుకో.
అబ్బా నీ కరాటీ గోలే వినలేక చస్తుంటే మళ్ళీ ఈవిడికో ట్రైనింగా? ఎవరి అమ్మాయి?
నాగమోహిని నా శిష్యురాలు. మోహిని వెళ్ళిరామ్మా, వెళ్ళిరా.
అలాగే.
కుక్క కాటుకి చెప్పు దెబ్బ తిన్నవాడిలా అలా ఉన్నాడేమిటి చిదానందం?
Trunk bookings, this is from 4256. Call to Srinagar 2101. Lightning thundering నాకు తెలియదు, వెంటనే కావాలి.
కాశ్మీర్కు కాలెందుకు చిదానందం? కాశ్మీర్ బుల్లుడితో మాట్లాడతావా?
ఈ మాధవ్ గాడు రేపో ఎల్లుండో కాశ్మీర్ వెళ్ళబోతున్నాడు. వెళ్ళి అక్కడ అకౌంట్స్ తనిఖీ చేశాడంటే మన ఇద్దరికి జైలు ఖాయం. అంచేత వీడు దిగి దిగ్గానే లేపేయమని మన రాజుగాడికి ఫోన్ చేస్తాడు.
ఆ ఛాన్స్ నాకు వదిలే. ఈ గండ్రగండ్రి దెబ్బతో వారి కంట రక్త కన్నీరు కర్పించి కత్తుల రత్తయ్యననిపించుకుంటా. ఏమంటావు చిదానందం?
ప్రస్తుతానికి నోరు మూయమంటారు. హలో రాజు, నేనే. జాగ్రత్తగా విను, మన మాధవ్ అమెరికా నుంచి వచ్చేశాడు. రేపో ఎల్లుండో కాశ్మీర్లో దిగబోతున్నాడు. వాడు బ్రతికి ఉండడం మనకి క్షేమం కాదు. ఆ చేత వాడు దిగి దిగ్గానే కైమా చేసేసి ఐస్లో కప్పెట్టే. నా మేనల్లుడని ఎంత మాత్రం ఆలోచించకు. జాగ్రత్త, ఉంటా.
పొరిగించి పుల్లకూర రుచి అని ఈ కలుసు బుల్లోనే కాదని పరాయవాడిని నమ్ముతావా? నాలో ఆరని మంటలు లేపుతావా? నన్నే కాదంటావా?